ఫస్ట్ టైం స్వామి వారిని దర్శించుకోబోతున్నాను. ఒకసారి క్యూ లైన్ అయితే చూడండి. అసలు ఫుల్ అంటే ఫుల్ రష్. అసలు టైం కూడా ఎంత పట్టిద్దో కూడా ఎక్స్పెక్ట్ చేయలేము, ఇంతమంది జనం ఉన్నారు. సో బ్యాక్ సైడ్ వచ్చేసి కోనేరు. వాటర్ అయితే అసలు చూస్తేనే వెంటనే వెళ్ళి స్నానం చేయాలనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కుదిరితే గనక మీకు కూడా లోపల టెంపుల్లో వీడియో తీసి స్వామి వారిని దర్శనం కల్పిస్తాను మీకు. నాతో పాటు మన యూట్యూబర్స్ అందరు కూడా దర్శనం చేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం రావడం ఇక్కడికి, ఫస్ట్ టైం కూడా చూడటం. సో మాడ వీధులు కనిపిస్తున్నాయి బ్యాక్ సైడ్. ఫుల్ రష్ ఉన్నాయన్నమాట. త్రీ అవర్స్ అలా బట్టి పట్టొచ్చు దర్శనానికి.
ఎన్నికి పోవాలంటే అంతే పోవాలి. అమ్మ నువ్వు రామ్మా, నువ్వు రామ్మా తోడమ్మా, నువ్వు ఇటు రామ్మా.
మేమైతే తిరుమల సేవకు వచ్చాము.
నాకంటే ముందు ఎలా లైవ్ చూసేది?
వీడియో తీసుకుంటున్నా,
అదిగో నీ తోడు కాళ్ళు చూస్తుంది. అమ్మో మీ వదిన జాగ్రత్త.
వీడియో తీసుకుంటున్నా.
నేను లైవ్ పెట్టాను.
నోరు మూసుకోవే.
చూడాలి ఎవరికి ఎక్కువ. నాలుగు లైన్లు తిరగాల. ఏంది వాళ్ళు పన్నెండు మంది.
సేవకి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, దర్శనంకి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. అసలు జనాలు అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయనంత రీతిలో ఉన్నారు ఫ్రెండ్స్.
ఏమోలే, మన టైం బాగాలేకపోతే.
నేనైతే ఫస్ట్ టైం రావడం.
నేను రెండు సార్లు
వచ్చారా? సో ఈమె వచ్చేసి మా తోటి కోడలు. హాయ్ చెప్పు. Hi. Okay.
నా డ్రెస్ బాగాలేదమ్మా అసలు.
Hi friends, live లో ఎవరైనా జాయిన్ అవ్వచ్చు కదా.
ఇంకా అవతల నాలుగు లైన్లు ఉన్నాయి. మనం వెళ్ళేది కాకనే నాలుగు లైన్లు తిరిగి రావాలి.
Please friends, my channel subscribe చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో హ్యాపీనెస్ ఇస్తుంది. చాలా అంటే చాలా రష్ ఉన్నారనమాట జనాలు అయితే. అసలు అసలు తిరుపతి అయితే మంచుతో కప్పుబడ్డది. అసలు మంచు వస్తుంటే అసలు క్లైమేట్ అయితే అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు చూడడానికి రెండు కళ్ళే సరిపోవట్లేదు. అసలు చాలా బాగుంది క్లైమేట్ అయితే. మేమైతే తిరుమల సేవకు వచ్చామండి. మాకు రేపటి నుంచి డ్యూటీ. సో ఈరోజు ఖాళీగా ఉన్నాము అనేసి వరాహ స్వామిని దర్శించుకుందాం అనేసి వచ్చాము.
కట్టించుకుంటాడు ఆయన. జనం ఎట్లా వస్తుంటే కట్టించుకోక.
గోవిందా గోవిందా
ఎలా పెట్టారంటే క్రాసింగ్ లెంత్ ఒక
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా. పిల్లలు చూడండి. గోవిందా గోవిందా. అక్కడ దాకా వెళ్ళిందాక తీస్తా వీడియో. వరాహ స్వామి, వరాహ స్వామి టైమింగ్ ఆ బోర్డు. ఫస్ట్ టైం అండి నేను స్వామి వారిని చూడటం. ఎన్నిసార్లు తిరుప తిరుపతి వచ్చినా నేను ఇప్పుడైతే ఎప్పుడు వెళ్ళి చూడలేదు. సో ఇక్కడ అటు ఇప్పుడు అటు సైడ్ వెళ్ళాలి. ఓకే,
కడితే.
నిన్న మేము ట్రైన్ ఎక్కేటప్పుడు లెటర్ లెటర్ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాడు.
ఎవరు?
మరి రండి మరి.
పండి పండి పండి. అరే, ఇది ఎట్రా కట్ చేసేది?
ఆ వెనక పడవే.
ఓకే.